నమస్కారం ఫ్రెండ్స్. జస్ట్ త్రీ ఇయర్స్లో రియల్ ఎస్టేట్లో ఏ వాస్తవాలను కప్పిపెట్టి దాచిపెట్టి ఆ ప్రాక్టికల్ డౌట్స్ని హాస్యాస్పదంగా మార్చి రియల్ ఎస్టేట్లో ఈ రగులుతున్న ప్రాబ్లమ్స్ని అణగదొక్కి ఇంప్రాక్టికల్గా ఉన్న విషయాలను ఒక ప్రెస్టీజ్గా మార్చి వేలాది మందిని ట్రాప్ చేసి దిక్కుతోచని పరిస్థితుల్లో ఇప్పుడు నిజాలను ఒప్పుకునే ఒక మర్యాదపూర్వకమైన స్థితికి రియల్ ఎస్టేట్ చేరుకుంది. ఇక మభ్యపెట్టడం కుదరదు. ఒక లోన్ని గ్లోరిఫై చేయడానికి ఇక పరిస్థితులు ఒప్పుకుంటలేవు. రెంట్ అనేది ఒక ఆదుకునే అస్త్రం కానీ ఒక సామాన్యుడికి అండగా ఉండేది రెంట్ కానీ ఒక లోను కాదు అని రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ ఒప్పుకోవాల్సి వస్తుంది. A loan is better than rent అనే కాన్సెప్ట్ ఇప్పుడు చితకనబడింది. ప్రాక్టికలీ ఇది చితకనబడడానికి ఈ మూడేళ్లలో రియల్ ఎస్టేట్ అస్త్రాలు చచ్చుబడడానికి కారణం రియల్ ఎస్టేట్లో వచ్చిన ఊపు, తెచ్చిన ఊపు, ఊపిన ఊపు. రియల్ ఎస్టేట్లో త్రీ హండ్రెడ్ పర్సెంట్ ఎస్కలేషన్ అనేది ఒక పండగ వాతావరణంలాగా గత ఏడేళ్లుగా కొనసాగింది.
ఆ పండగలో అతి ముఖ్యుడైన ఒక కస్టమర్ని విస్మరించి ఆయన ఆదాయ వనరులను ఎనభై శాతం ఒక homeloan వైపు మరల్చి ముక్కు పిండి తొమ్మిది శాతం వడ్డీ వసూలు చేస్తుంటే అది రియల్ ఎస్టేట్లో పండగ వాతావరణం. ఒక సామాన్యునికి లేని ఆశ కల్పించి ఊహల్లో తన స్థానాన్ని పెంచి తాను ఏదో కోల్పోతున్నట్టు ఒక ఊహ కలిగించి ప్రపంచమంతా తమ సొంత ఆస్తుల కూడబెట్టుకునే దీంట్లో నిమగ్నమై ఉన్నాయి అని చెప్తూ మీరందరూ వెనుకబడిపోతున్నారు అనే ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసి, ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేసి సోషల్ మీడియా, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఇల్లు లేనివాడు వింత పశువు అనే ఒక కొత్త సామెతను సృష్టించింది రియల్ ఎస్టేట్. ప్రజల ఆదాయ వనరులు, ప్రజల లోన్ తీసుకునే ఎబిలిటీ, ప్రజల స్థిరాస్తుల విలువలు ఇవన్నీ గణనీయంగా పెరగకపోయినా స్థిరాస్తులో వాటి పేస్ ఆఫ్ ఇన్ఫ్లేషన్ అంటే స్థిరాస్తిలో ఇన్ఫ్లేషన్ దాదాపు మూడు వందల శాతం పెంచి పోషించి నిలబెట్టి అమ్మడం జరిగింది. Now are never అనే కాన్సెప్ట్ని బాగా బలపరిచారు. అంటే ఇప్పుడు కొనకపోతే ఇంకెప్పుడు కొంటారు, ఇప్పటి ధరలు రేపుండవు. అంటే ఈ కాన్సెప్ట్కి ప్రాక్టికాలిటీ ఏమీ లేకపోయినా హైదరాబాద్ చుట్టుముట్టు లక్షల ఎకరాల భూమి ఉన్నా అసలు మీకు కావలసిన భూమి ఇక దొరకదు, మీరు ఇక్కడే ఉద్యోగం చేయాలి, అందరూ ఇక్కడే వ్యాపారాలు పెడుతున్నారు కాబట్టి మీకు కష్టమో నష్టమో మీరు స్థిరాస్తులు ఇక్కడే కొనాలి.
ఇక్కడ ఒక పెద్ద ప్రాబ్లం వచ్చింది. సిటీలో స్థిరాస్తి కోట్లకు కోట్లు పెట్టి కొనడానికి క్షణాలు పడుతుంది. కానీ ఊళ్ళల్లో వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తులను అమ్మడానికి కొన్ని ఏండ్లు పడుతుంది. కొన్ని అది నిజం కావు కూడా. అంటే ప్రభుత్వం సృష్టించిన ఆర్టిఫిషియల్ ఒక వర్చువల్ రియాలిటీ, ఒక త్రీ డి ఆర్ట్, ఒక ఏఐ ఆర్ట్ ప్రజలను ఏండ్ల కొద్దీ మభ్యపెట్టింది. మరి కోట్ల స్థిరాస్తి సిటీలో క్షణంలో రిజిస్ట్రేషన్ అయినప్పుడు మరి ప్రభుత్వం అరుస్తున్నట్టు, కమర్షియల్గా బయట దళారులు చెప్తున్నట్టు ఈ ఎకరం యాభై లక్షలు నలభై లక్షలు ఎందుకు ఎవరు కొంటలేరు, ఎవరు ఆ ట్రాన్సాక్షన్స్ ఎందుకు జరుగుతలేవు? హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ అమ్ముడు పోవడానికి అంటే పోతలేవు అనడానికి కారణం ఈ స్థిరాస్తి కొనొచ్చు కానీ ఆ స్థిరాస్తి అమ్మలేరు. ఈ స్థిరాస్తి మూడు వందల శాతం లాభంతో అమ్ముతున్నా మీరు కొనవలసిందే కానీ అక్కడ వంద శాతం లాభంతో మీరు మీ భూములను అమ్మలేరు. అక్కడమ్మి ఇక్కడ కొనలేరు. అక్కడమ్మితే ఇక్కడ ఇంకా మీ వంతు డబ్బు వేసి మరీ కొనాలి. అంటే ఏది ఈక్వేట్ చేయలేని పరిస్థితి. A is not equal to B. A inflated urban flat is not equal to ten acres of rural land. But the inflated value of the rural land is unexplainable. ఇప్పుడు కేసీఆర్ మైకు తీసుకొని ఆర్ఆర్ఆర్ లోపల మనకు కోటి రూపాయలు లేనిదే ఎకరా దొరకదని చెప్పేసి జస్ట్ చెప్పేసిండు అంతే. అందరు నెక్స్ట్ డే నుంచి seventy five lakhs per acre అని వేసేసుకుంటారు. ఓ ముప్పై వేల లక్షలు వేసేటోడు కూడా డెబ్బై లక్షలు చేసేసిండు రాత్రికి రాత్రి, నలభై ఐదు లక్షలు పెంచేసిండు. ఎందుకు పెంచి రావడం అంటే కేసీఆర్ చెప్పిండు అందుకోసం పెంచేసినాను. కేసీఆర్ పరమాత్మన మైకు పట్టుకొని కోటి రూపాయలకు తక్కువ ఎకరా దొరకదనగానే అందరూ ఫిక్స్ అయిపోవడం, కొనేవాడు ఎవడు అనే ఇంగిత జ్ఞానం లేకుండా వ్యవహరించారు. దాని పర్యవసానం ఏముంది? ఇప్పటి రియల్ ఎస్టేట్ పరిస్థితి.
అయితే రెంట్ నిజంగానే పెనుభూతమా? కిరాయి అనేది పెనుభూతమా? ఎలా? ఒక వన్ క్రోర్ ప్రాపర్టీ ఇవాళ రేపు దాని asking rent rate twenty five thousand, దాని monthly E M I payment minimum seventy five lakhs seventy five thousand. So ఎవరైనా కోటి రూపాయల ఫ్లాట్ కొని దానికి రెంట్కి ఇస్తే రెంట్ దాని ప్లస్ ఫిఫ్టీ థౌజండ్ ప్రతి నెల యాడ్ చేసి ఈఎంఐ కట్టాలి. ఫ్లాట్ కొనకుంటే ఇరవై ఐదు, ఫ్లాట్ కొంటే డెబ్బై ఐదు. అయితే సామాన్యుడికి ఏది భారం? రెంట్ వాయిదా వేస్తే పెనాల్టీ పడదు ఆన్ రిక్వెస్ట్. ఈఎంఐ వాయిదా వేస్తే సిబిల్ స్కోర్ పాడవుతుంది, పెనాల్టీ పడుతుంది. ఏది బెటర్? మీ పరిస్థితులు బాగలేకుంటే మీరు ఇరవై ఐదు వేల రెంట్ విడిచి పదిహేను వేల రెంట్కు రావచ్చు, కొద్దిగా దూరం పోయి ఎక్కడైనా. ఇప్పుడు ఇరవై ఐదు వేల రెంట్ మీరు ఇవ్వలేకపోతున్నారు, మీరు ఏరియా మార్చి పదిహేను వేల రెంట్కు పోవచ్చు. కానీ మీకు డెబ్భై ఐదు వేలు ఈఎంఐ కట్టలేకపోతున్నాను అని నేను ఈ నెల మా ఇరవై ఐదు వేలు మాత్రమే కడతాను, ముప్పై వేలు మాత్రమే కడతాను, యాభై వేలు మాత్రమే కడతాను అంటే బ్యాంకులు ఊరుకుంటాయా? పరిస్థితిని బట్టి ఈఎంఐ మారదు, రెంట్ మారగలదు. ఏరియా మారిస్తే, గల్లీ మారిస్తే, ఓనర్ మారితే రెంట్ మారుతుంది. కానీ బ్యాంకులు మారినా మీరు ఐడిబిఐ నుంచి ఐసిఐసిఐ పోయినా అదే రేటు, ఐసిఐసిఐ నుంచి హెచ్డిఎఫ్సి వచ్చినా అదే రేటు, హెచ్డిఎఫ్సి నుంచి ఎస్బీఐ పోయినా అదే తొమ్మిది శాతం, ఎనిమిదిన్నర శాతం మీరు కట్టవలసిందే. Rules same. Bank brand మారుతుంది కానీ మీ ఈఎంఐ తలరాత మారదు. మరి నష్టాలు ఇంత ప్రస్ఫుటంగా కనిపిస్తుంటే స్థిరాస్తి మీ పేరున ఉంటే మీ ఇమేజ్ సొసైటీలో వేరేగా ఉంటుంది. ఇమేజ్ మీ ఈఎంఐ రేటును తగ్గిస్తుందా? మీరు కట్టలేని ఈఎంఐని ఆ ఇమేజ్ వచ్చి కడుతుందా? లేదా మీ చుట్టుముట్టోళ్ళు వచ్చి తల ఒక పాతిక వేలు పదివేలు వేసి ఆ ఈఎంఐ కంప్లీట్ చేస్తారా? వాళ్ళు విడిచిపెట్టండి, మీ అన్నదమ్ములు బంధుమిత్రులు మీకు ఈఎంఐలో సహాయం చేస్తారా?
అదే rent కట్టలేకపోతున్నాం పదివేలు పదిహేను వేలు అంటే ఎవడన్నా ఐదు ఐదు వేలు సహాయం చేస్తే ఒక నెల rent వెళ్ళిపోతుంది. కానీ ఒక ఈఎంఐ సహాయం తీసుకోవాలంటే డెబ్బై ఐదు వేలు లక్ష రూపాయలు కట్టాలి. పోనీ ఆ కట్టిన తీసుకున్న స్థిరాస్తి రెండు వందల శాతం ఎక్కువ రేటుకు పెట్టి తీసుకుంటున్నారు. ఎందుకు అంటే మీ జీవితంలో ఏకైక గోల్ స్థిరాస్తి. ఈ స్థిరాస్తి ఇప్పుడు కొనకపోతే మీరు ముసలోళ్ళు అయిపోతారు, మీ భావితరాలకు పనికొస్తుంది. మీ భావితరాలు మీతో ఉంటారా లేదా తెలియని పరిస్థితిలో కూడా భావితరాల కోసం కొనండి. మీ తరం కాకపోతే భావితరాల కోసం కొనాలట. మీ తరమే మీకు చేతనైతలేదు, ఇక భావితరాల కోసం, భావితరాలు ఉంటారో లేదో, ఈ సిటీలో ఉంటారా లేదో తెలియదు, ఈ దేశంలో ఉంటారా లేదో తెలియదు, ఎక్కువ మాట్లాడితే ఈ లోకంలో ఉంటారా లేదో తెలియదు. వాళ్లకు మీరు స్థిరాస్తి కొనివ్వాలట. దానివల్ల వాళ్ళ బంగారు భవిష్యత్తు వస్తుందట. దానికి ఎగ్జాంపుల్ ఏమి ఇచ్చిందంటే, మీ తాతలు ముత్తాతలు భూమి పరిరక్షించకపోతే, చూసుకోకపోతే మీకు ఆ భూమి దక్కేదా? మా తాత ముత్తాతల ఆస్తి అప్పుడు స్థితిగతులేమి? అప్పుడు బోరుబావులు ఉండేవా? అసలు నీళ్లు ఉండేవా? వందల ఎకరాలు ఉన్నా దాంట్లో ఒక ఐదు పది ఎకరాలే సాగుకు పనికొచ్చే అంత నీళ్లు ఉండేవి. మరి నీ వంద ఎకరాల ఆసామైనా పది ఎకరాల సాగు తప్ప ఆయన వంద ఎకరాల సాగు చేయలేని పరిస్థితి అప్పుడు. కానీ ఇప్పుడు వంద ఎకరాలు ఉంటే ఎనభై ఎకరాలు సాగు చేసే పరిస్థితి. అది కాకుండా ముదనష్టపు రైతు బంధు, రైతు భరోసా, అడ్డమైన ఫర్ట సబ్సిడీలు, లోన్లు, ఇవన్నీ అప్పుడు లేకుండే. అంటే వాళ్ళు పొట్ట కొట్టుకొని ఆశలు చంపుకొని మీకోసం ఆస్తి మిగిలిస్తే అది మీకు కలిసి వస్తుంది తప్ప, వాళ్ళు బాగా ఎంజాయ్ చేసి ఆ వంద ఎకరాలు అట్లాగే మిగిలించుకో మిగిలియడం చాలా కష్టం, కరిగిపోయేది. వాళ్ళు ఎంత ఈజీగా తమ ఆస్తులను పరిరక్షించుకున్నారో అంత ఈజీగా మీరు పరిరక్షించుకోగలరా? వాళ్ళొక ఇరవై ఎకరాల ఆస్తి మీకు మిగిల్చిపోయారు. మీ దగ్గర ఉన్నది ఇప్పుడు కొనేది ఒక ఫ్లాట్, అది కోటి కోటిన్నర, అంటే మూడు వందల శాతం రెండు వందల శాతం ఎక్కువేసి ఒక ఫ్లాట్ కొంటున్నారు. అది మీ భావితరాలకు చేరే వరకు అది ముసలిదైపోతుంది. దాని రేట్ ఎంత, దాని డిప్రిసియేషన్ ఎంత, దానిపై వచ్చే rent ఎంత?
ఫ్లాట్ బెండకాయ లాంటిది. లేత బెండకాయకి రేట్ ఎక్కువ, ముదురు బెండకాయకి రేటు తక్కువ. ఫ్లాటు బెండకాయ లాంటిది, ముదిరిపోయిన బెండకాయకి రేటు తక్కువ. ఫ్లాట్ ముదిరిపోతే రెంట్ తక్కువ, మెయింటెనెన్స్ ఎక్కువ. ముసలితనంలో రోజుకో వ్యాధి, అలాగే మీ ఫ్లాటుకో వ్యాధి. ఎప్పుడు కరెక్షన్లు, ఎప్పుడప్పుడు ఆల్టరేషన్లు, రిపేర్లు, ఇవి సర్వసాధారణం. అమ్ముదామంటే రేటు రాదు, ఇన్ఫ్లేషన్కి పోటీ పడలేదు. ఎందుకంటే కొత్త ఫ్లాటే మీకు ఇరవై ఐదు వేలు రెంట్ ఇచ్చినప్పుడు ఒక పాత ఫ్లాటు ఇరవై ఏండ్ల తర్వాత అదే ఇరవై ఐదు వేలు వస్తే చాలా ఎక్కువ. అంటే ఇంత స్పష్టంగా ఒక rent versus owning a property అనేది మన కళ్ళ ముందు కనిపిస్తున్నా. ఇన్ని రోజులుగా మీరు ఇరవై ఐదు వేలు కడుతున్నారు, ఇంకో యాభై వేలు వస్తే సొంత ఇల్లు వస్తుంది. ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ఎక్కడ, డెబ్భై ఐదు వేలు ఎక్కడ? యాభై వేలకు మీకు విలువ తెలియకపోయి ఉండొచ్చు, కానీ సంపాదించిన వా వాడిలో ఎనభై శాతం ఆ ఈఎంఐ విలువ. అంటే వాడు సంపాదించడంలో ఎనభై శాతం ఈఎంఐలకు కడితే ఇరవై శాతం వాడి కోసం ఖర్చు పెట్టుకోవాలి. కొన్న ఫ్లాట్ మీది కాకపోయినా మీరు ఈఎంఐలు కట్టి దాని వెంట పడి వేధించి దాని నుంచి ఏమైనా సంపాదించుకోగలమేమో అని మన ఇరవై ఏండ్ల జీవితకాలాన్ని వీళ్ళు తాకట్టు పెట్టేలా చేయలేదా అని అడుగుతున్నా. ఒక కొత్తగా వచ్చిన ఊరి నుంచి వలస వచ్చిన వాళ్ళు ఇల్లు తీసుకొని ఇంట్లో సెటిల్ అవుతారా? లేదా డైరెక్ట్ బ్యాంకుకి పోయి ఇమ్లీబాన్ నుంచి దిగి డైరెక్ట్ హెచ్డిఎఫ్సి బ్యాంకుకి పోయి ఒక homeloan తీసుకొని, readymade home loan without G S T తీసుకొని ఫ్లాట్లో షిఫ్ట్ అవుతారా? రెంట్లు పెనుభారంగా మారాయట. రెంట్లు పెనుభారంగా మారితే ఆ ఇండివిజువల్ ఒక యాక్షన్ తీసుకొని దాన్ని ఆ భారం మెల్లగా తగ్గించుకోవచ్చు. అది ఆయన లైఫ్ స్టైల్పై డిపెండ్ అయి ఉంటుంది. కానీ ఇక్కడ ఈఎంఐ లైఫ్ స్టైల్ చూడదు. మీ లైఫ్ స్టైల్ ఎలాంటిది ఉన్నా ఈఎంఐ కట్టవలసిందే. వడ్డీ రేటు తగ్గదు, బేసిక్ పేమెంట్ తగ్గదు, అసలు తగ్గదు, వడ్డీ తగ్గదు. మీ పరిస్థితులను పట్టించుకోపోవడానికి అంటే పోనిది లోన్ మాత్రమే.
rent అనేది ఫ్లెక్సిబుల్, నెగోషియబుల్. రిక్వెస్ట్ చేసుకుంటే తేడాలు వస్తాయి. మనకు ఈ నెల కాకపోయినా వచ్చే నెల అప్పు చేసైనా తీర్చుకోగల rent వాల్యూ. ఇప్పుడు పదివేలు లేకపోతే రెండు శాతం వడ్డీకి తీసుకున్న రెండు వందలు రె వడ్డీ చెల్లించి నెక్స్ట్ మంత్ rent వచ్చు. అదే డెబ్భై ఐదు వేలు ఈఎంఐ లేకపోతే ఎవరి దగ్గర తీసుకుంటారు? రెండు శాతం అయితే ఎంత అవుతుంది? రెంట్లో లేని ఆనందం ఈఎంఐలో ఉందా? ఎక్స్ప్లెయిన్. ఇరవై ఏండ్ల తర్వాత మీకు ఒక స్థిరాస్తి మిగులుతుంది. ఇరవై ఏండ్ల వరకు మనం అనుభవిస్తున్న క్షోభకు విలువ కట్టారా? క్షోభకు విలువ లేదా? ఈఎంఐ అంటే లోను, లోనుకు వడ్డీ, వడ్డీకి క్షోభ లేదా? Rent కట్టలేకపోతే చిన్న ఇంటికి మారుతాం, లేదా టౌనే ఇడిచేస్తాం, సిటీనే ఇడిచేసి ఏదైనా అగ్వలు ఉన్న చోట పోయి రెంట్కి తీసుకుంటాం. మీరు లోను తీసుకున్నది మీరు స్టేట్ మారినా దేశం మారినా మీరు లోను కట్టవలసిందే. లోను కట్టలేదంటే ఇన్ని రా ఇన్ని రోజులు మీరు కట్టిన కిస్తు మొత్తం లెక్కేసి హరాజేసి మీ ఇల్లు మీకు కాకుండా చేస్తారు. ఈ భయం ఎప్పుడూ మదిలో ఉంటుంది. మీరు సంపాదించే శాలరీలో ఒక ఇరవై శాతం ముప్పై శాతం rent ఉండొచ్చు. మీరు సంపాదించే శాలరీలో ఎనభై శాతం ఈఎంఐ ఉంటుంది. ముప్పై శాతం ఇరవై శాతం భారమా, ఎనభై శాతం భారమా? అంటే కండ్ల ముందు స్పష్టంగా ఇంత తేడా కనిపిస్తుంటే అప్పుడప్పుడు సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో అద్దెలు పెరగవడం వల్ల మధ్యతరగతి జీవితాలు, దానివల్ల ప్రభుత్వం ఏమైనా చేయగలుగుతుందా? రెంట్ కంట్రోల్ యాక్ట్ని ప్రాక్టికలీ ఇంప్లిమెంట్ చేయగలుగుతుందా? మరి లోన్లు వడ్డీలు పెరుగుతున్నాయని ప్రభుత్వం ఏమైనా వచ్చి homeloan ఈఎంఐ సబ్సిడీపై కడతాము అని చెప్తుందా? కడతలేదు కదా. ప్రభుత్వ పాత్రనే లేదు కదా. మరి ప్రభుత్వ పాత్ర లేనప్పుడు ఎవరూ ఏం చేయలేరు. ఇది మార్కెట్ ఎకనామిక్స్. మార్కెట్ ఎకనామిక్స్ని తప్పించుకొని ఈ పోటీ ప్రపంచంలో ఏది ముందర పోలేదు. ఈవెన్ ఆర్బీఐ కూడా పోటీ ప్రపంచంలో ఉండాలి అంటే ఇతర దేశం యొక్క సెంట్రల్ బ్యాంక్స్తో పోటీ పడాలి. చాలామందికి తెలియదు.
ఒక స్థిరాస్తి కొన్నాక ఆ స్థిరాస్తిని నీవు మార్చలేవు, అంటే షిఫ్ట్ చేయలేవు. పన్నెండు వందల ఎస్ఎఫ్టీ నీవు హయత్నగర్లో కొన్నావంటే అదే పన్నెండు వందల ఎస్ఎఫ్టీని నీవు ట్రాన్స్ఫర్ చేసి మాదాపూర్లో పెట్టలేవు, నీకు అక్కడ జాబ్ దొరికిందని. కానీ rent అలా కాదు, హయత్నగర్ నుంచి నీవు డైరెక్ట్గా rent తీసుకొని మాదాపూర్లో ఉండొచ్చు. అదే పన్నెండు వందల ఎస్ఎఫ్టీ కొద్దిగా అదనపు రెంట్తో నీవు మాదాపూర్లో ఉండొచ్చు. కానీ నీవు కొన్న ఒక స్థిరాస్తి హయత్నగర్ నుంచి దాన్ని అట్లాగే పీక్కొని పెరుక్కోపోయి మాదాపూర్లో పెట్టలేవు. అవునా కాదా? నీ స్థిరాస్తిలో ఉన్న rent వాళ్ళు వాళ్ళకి అవసరం వస్తే వాళ్ళు అక్కడ పోతారు, కానీ నీ స్థిరాస్తిని రిక్వెస్ట్ చేయరు. బాబు నీ ఫ్లాట్ని తీసుకుపోయి మాదాపూర్లో పెట్టి అక్కడ కూడా మేము మీ దగ్గరనే రెంట్కుంటామంటారా? అన్నారు కదా. మరి ఇలాంటి లాజిక్ ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేయరు ఎవరు? నీ స్థిరాస్తికి కాళ్ళు లేదు, చలనం లేదు, పక్షవాతం వచ్చిన ఒక ఆస్తి, చలనం ఉన్నదేమి? అవునా కదా? మరి ఇలా కూడా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు కదా, చేయరు. Rent అనేది ఒక భారం అని, ఈఎంఐ అనేది ఒక మోక్ష మార్గం అని కొన్నేళ్లుగా ఇదే దుష్ప్రచారం. దానికి వత్తాసు పలికిన బ్యాంకులు ఏ ఏరియా అన్నా ఎలాగున్నా పర్ స్క్వేర్ ఫీట్ రేఖ లెక్క ఇంతే. ఆయన పే స్లిప్ ఎంత గ్యారంటీ ఉన్నా లేకపోయినా ఆయనకు వచ్చే ఈఎంఐ లోన్ అంతే. చిన్న లోన్లకు బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ నానా బీభత్సం ఉంటుంది, కానీ హోమ్ లోన్కి ఉండదు. ఎందుకంటే వాడు కట్టకపోతే హరాజ్ చేసి మొత్తం ప్రాపర్టీ తీసేసుకోవచ్చు. అంటే ఎంత భ భయంకరమైన లోన్ అది, నిద్ర పట్ నిద్ర పట్టనకుండా చేసే లోన్ అది, మీ లైఫ్ స్టైల్ని మార్చే లోన్ అది. కానీ ఆ లోన్ని భూతంగా చూపించకుండా ఒక రెంట్ని భూతంగా చూపించి లక్షలాది మందిని ఈ హోమ్ లోన్ అనే ఒక మాయాజాలను పడేసి వాళ్ళతోని ఈఎంఐ కట్టించుకుంటూ ఇరవై ఏండ్ల దాకా వాళ్ళు సఫర్ అయ్యేలా చేస్తలేరా మీరు? ఫైనలీ ఇప్పుడు రియలైజ్ అయింది.
E M I is a fixed problem which cannot be manipulated or altered at any cost. Your lifestyle and your life has nothing to do with an E M I. అంత దారుణం. నీవేమైపోతున్నావో, నీ స్థితిగతులేమో పట్టించుకొని ఈఎంఐ, మరి దాన్ని అంత ఉజ్వల భవిష్యత్తులాగా చూపించి వేలాది మందిని ఈ ఊబిలో కూర్చోబెట్టి ఒక రాజులా ఫీలింగ్ ఇప్పించి గొడుగు బట్టి వానలో తడుస్తున్న వాళ్ళు ఒక ఇంట్లో ఉన్న వాళ్ళని ఇద్దరిని కంపారిజన్ చేసి, దయచేసి అందరూ గమనించాలి. రోజులు మారుతున్నాయి, విజ్ఞానం మారుతుంది, జ్ఞానాన్ని పెంపొందించుకునే అస్త్రాలు మన దగ్గర ఉన్నాయి. మనము ఈ అస్త్రాలను ఎలా ఉపయోగించుకోవాలి అని కూడా మార్గాలు స్పష్టంగా ఉన్నాయి. దయచేసి అందరూ ఇంకా మభ్యపెట్ట పడకుండా ప్రశ్నించే తత్వం ఎప్పుడు మీ దాంట్లో డెవలప్ అవుతుందో తప్పకుండా మీ జీవితం ఒక సుగమమైన రీతిలో, ఒక సులభమైన వేలో వెళ్ళే అవకాశాలు నిండుగా ఉన్నాయి. Now are never అనే కాన్సెప్ట్ చచ్చుబడిన కాన్సెప్టు అని అందరికీ తెలియజేసుకుంటూ, జీవితంలో కొన్ని వాటికి తొందరపడితే మనకు అంటే ఎస్కేప్ అయ్యే రూట్స్ ఉంటాయి. కానీ కొన్ని వాటిలో తొందరపడితే మన సగం జీవితం సర్వనాశనం అవుతుంది అని తెలియజేసుకుంటూ నమస్కారం.